మా పేరు వాడుకొని మీరు ఉద్యోగాలు సంపాదించుకొని మమ్మల్ని మోసం చేశారంటూ బల్మూర్ వెంకట్ పైన తిరుగుబాటు చేసిన నిరుద్యోగులు. ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్ కు చేదు అనుభవం ఎదురైంది. తమ పేరు వాడుకొని మీరు ఉద్యోగాలు సంపాదించి ఇప్పుడు మమ్మల్ని మోసం చేస్తున్నారు అంటూ బల్మూర్ వెంకట్ పైన తిరుగుబాటు చేశారు నిరుద్యోగులు. గాంధీ హాస్పిటల్లో దీక్ష చేస్తున్న మోతీలాల్ నాయక్ ను కలవడానికి వెళ్లిన ఎమ్మెల్సీ, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూర్ వెంకట్, రియాజ్, మానవతారాయ్ ఇతరులను నిలదీసిన విద్యార్థి నాయకులు, నిరుద్యోగులు సమాధానం చెప్పకుండానే వెనుదిరిగిన ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.